కామారెడ్డి జిల్లా సదాశివనగర్ మండల్ జాతీయ రహదారి జాతీయ వెలుపల గ్రామస్తులు భక్తుల సహకారంతో గత 4 సంవత్సరాల క్రితం అయ్యప్ప స్వామి మందిరం నెలకొల్పారు. ఈ సందర్భంగా ఆలయ గురుస్వామిరాజు మాట్లాడుతూ ఈ గుడి నిర్మాణం ప్రజలందరి సహకారంతో అయ్యప్ప స్వామి కృపతో ఆలయం నిర్మించబడ్డది అని గురుస్వామిరాజు తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ జనగామరాజు మాట్లాడుతూ ఈ నెల 3వ తారీఖు రోజున వసంత పంచమి రోజు విగ్రహ ప్రతిష్టాపన జరుగుతుంది అని, 5 రోజుల పాటు కార్యక్రమం ఉంటుంది అని ఆలయ కమిటీ చైర్మన్ జనగామరాజు తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ ఉపాధ్యక్షులు కోతి లింగారెడ్డి మాట్లాడుతూ 20 సంవత్సరాలుగా ఆలయ కమిటీ కోసం ప్రయత్నం చేశామని, ఇప్పుడు హైదరాబాద్ నుండి ఆదిలాబాద్ వరకు దాతలు ఉన్నారని, వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ విగ్రహ ప్రతిష్టాపన ఉన్నందున ప్రతి ఒక్కరూ చుట్టుపక్కల గ్రామస్తులే గాని భక్తులు అందరూ రావాలి అని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ వ్యవస్థాపకులు రాజు గురుస్వామి, ఉపాధ్యక్షులు కోటిలింగారెడ్డి, ఆలయ సెక్రటరీ అడగల్ల సురేష్, ఆలయ కమిటీ స్వాములు పాల్గొన్నారు.
స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. సదాశివనగర్ మండల్ హెడ్ క్వార్టర్లో సదాశివనగర్ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అపురూప అయ్యప్ప స్వామి ఆలయ దేవాలయ నిర్మాణం గత 3 సంవత్సరాలుగా ఈ కార్యక్రమం శ్రీకారం చుట్టి అతి తక్కువ టైంలో ఒక 3 సంవత్సరాల లోపలనే ఇంత గొప్ప ఆలయ నిర్మాణం జరిగింది. దానికి ఈ ప్రాంతంలో ఉన్న భక్తులందరూ సహాయ సహకారాలతో ఈ ఆలయ నిర్మాణమైంది. ఇక్కడ సాక్షాత్ అయ్యప్ప స్వామి ఉండి ఇంత గొప్ప కార్యక్రమాన్ని నడిపించుకుంటుండని సత్యంగా నమ్మవలసిన విషయం ఉంది. ఎందుకంటే ఒక ఆలయం నిర్మించాలంటే ఎన్నో దశాబ్దాలు పడుతుండే, కానీ మన దగ్గర సదాశివనగర్లో అయ్యప్ప స్వామి ఆలయం నిర్మించడానికి సుమారు 30 నెలల వ్యవధిలోనే దాదాపు ఒక 2-3 కోట్ల రూపాయల విలువగల ఒక గొప్ప ఆలయ నిర్మాణం అది స్వామి దగ్గరుండి నిర్మించుకున్నాడు అని చెప్తున్నాము. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం.
హరిహరపుత్ర అయ్యప్ప స్వామివారి ఆలయం సదాశివనగర్ గ్రామంలో 3వ తేదీ వసంత పంచమి రోజున ప్రతిష్టాపన కార్యక్రమం ఉన్నందున ఈ ప్రతిష్టాపనకు ముందు అంటే జనవరి 30 నుండి 5 రోజుల పాటు ఈ ప్రతిష్టాపన కార్యక్రమం నిర్వహించబడుతుంది. కాబట్టి అయ్యప్ప స్వాములు సమీప గ్రామాల్లో ఉన్న భక్తులందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని అయ్యప్ప స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుతూ అయ్యప్ప స్వామి సేవా సమితి తరపున ఆహ్వానం పలుకుతున్నాం. స్వామి శరణం, స్వామియే శరణం అయ్యప్ప.
శరణమయ్యప్ప, స్వామి శరణం. సదాశివనగర్ అయ్యప్ప అపురూప స్వామి ఆలయం నిర్మించుకోవడానికి గత 20 సంవత్సరాల నుండి మా యొక్క రాజగురు స్వామి గారి సంకల్పం, దానితో దినదినం స్వామివారి సేవలు అంకితమై ఈ 25 సంవత్సరాల నుండి ఇక్కడ ఒక గుట్టగా ఉన్నటువంటి ఏరియాను గుడిగా మార్చడం మా రాజగురు స్వామితో సాధ్యమైంది. ఆయనకు మేమందరం రుణపడి ఉంటాం. దీనికి మన చుట్టుపక్కన గ్రామాలే కాకుండా హైదరాబాద్ నుంచి మొదలుకొని ఆదిలాబాద్, నిర్మల్ ప్రతి ఒక్క ఏరియా నుండి గుడికి డోనర్లుగా నిలిచారు. ముఖ్యంగా మా ఆలయానికి ఎంతమంది అయితే డోనర్లు ఉన్నారో వాళ్ళందరికీ పేరు పేరున మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఈ యొక్క సువర్ణ అవకాశాన్ని కల్పించిన వారందరికీ మరొకసారి ధన్యవాదాలు. అదేవిధంగా ఈ నెల 30వ తారీఖు మొదలుకొని 3వ తారీఖు వరకు స్వామివారి ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ప్రతి ఒక్క ఏరియా నుండి, ప్రతి ఒక్క గ్రామాల నుండి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిన కోరుకుంటున్నాం. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం.
పచ్చని అడవుల్లో పాదయాత్ర చేసెను, ఆ స్వామి పాదముతో వెలుగు నిండెను, ఆ స్వామి పాదముతో వెలుగు నిండెను. దేవానా.